Welcome to my channel. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి పదకొండు రోజుల ప్రాయశ్చిత్త దీక్ష ఏదైతే ఉందో దానికి సంబంధించి ఈరోజు మూడో రోజు ఏం చేశారు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ దీక్షలో భాగంగా ఆయన ఈరోజు ఉదయం విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో ఆయన శుద్ధి కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. ఆలయం మెట్లను నీటితో కడిగి శుభ్రం చేశారు. కోట్లాది మంది హిందువులు ఆరాధ్య దైవంలా కూడా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆయన అందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది భక్తులు ఆయన దర్శించుకొని ఆయన అనుగ్రహం కూడా పొందుతూ ఉంటారు. అటువంటి స్వామివారి లడ్డు ప్రసాదం తయారీకి సంబంధించి నెయ్యికి బదులుగా జంతువుల కొవ్వు, చేప నూనెను వాడారంటూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొచ్చారు. అయితే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన ఆరోపణలు గుప్పించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇటువంటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్షను కూడా పూనుకున్నారు. ఇటీవలే గుంటూరు జిల్లా నంబూరులో గల దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో దీక్షను కూడా ధరించారు. ఆయన పదకొండు రోజుల పాటు సాగే దీక్ష ఇది. అయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆలయాన్ని కూడా శుద్ధి కార్యక్రమంలో కూడా పాల్గొనాలని కూడా ఆయన నిర్ణయించుకున్నారు. అయితే మూడవ రోజు ఈరోజు బెజవాడలో కూడా శ్రీ కనకదుర్గ మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం కూడా సంప్రోక్షణ కార్యక్రమంలో కూడా ఆయన నిర్వహించారు పవన్ కళ్యాణ్ గారు. అయితే ఈరోజు ఉదయం ఆలయానికి వచ్చారు. ఆయన సాంప్రదాయబద్ధంగానే ఆలయ అధికారులు కూడా ఆయనకు స్వాగతం పలికారు. అనంతరం చీపురుతో ఆలయం మెట్లను కూడా ఊడ్చారు, నీళ్లతో కడిగారు. ఆ సమయంలో ఆయన వెంట పలువురు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఉన్నారు. అయితే ఈ కార్యక్రమం ముగిసిన అనంతరం అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా చేశారు. తనకు ఏమాత్రం సంబంధం లేకపోయినప్పుడు కూడా గత ప్రభుత్వం చేసినటువంటి పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నామనేసి కూడా ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పుకొచ్చారు. అయితే ఆలయంలో సంప్రోక్షణ అలాగే శుద్ధి కార్యక్రమాన్ని కూడా నిర్వహించామనేసి కూడా పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పారు. ఇప్పుడు ఈ వీడియో కావచ్చు, లేదా పవన్ కళ్యాణ్ గారు మన వెనకాల మీరు చూస్తున్నటువంటి ఈ ఫోటోలు కావచ్చు, సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అవుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.